ఓం అరుణాచలేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. arunachaleswaruni అనుగ్రహంతో అమర గాయకుడు, మధుర గాయకుడు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి కథ. ప్రముఖ తెలుగు గాయకుడు ఘంటసాల వెంకటేశ్వరరావు గారి పేరు వినని వారు దక్షిణ భారతదేశంలో లేరంటే అతిశయోక్తి కాదు. ఆయన తన సంగీత లక్ష్మితో, కంఠమాధుర్యంతో రాళ్లను కూడా కరిగింపచేసే కంఠమాధుర్యం ఎట్లా వచ్చిందనేది అదొక పరమాద్భుతమైన దేవరహస్యం. ఒకప్పుడు మద్రాసు రాష్ట్రంలో సంపన్నులైన నాటుకోటు శెట్టియార్ల వంశంలో ఒక వ్యక్తి పుట్టాడు. ఆయన అరుణాచలేశ్వరుని పరమభక్తుడు. ఉదయం సాయంత్రం వ్రతంగా అరుణాచలేశ్వరుని ఆలయానికి వచ్చి అరుణాచలేశ్వరుని సన్నిధిలో పాటలు పాడేవారు. ఇది వారి నిత్యకర్మ. కానీ ఆయన ఆకారం, వికారం, ఆ కంఠం ఘోరం, పైగా వినలేము. ఆలయానికి వచ్చే భక్తులు ఆ వైశ్యభక్తుని ఘోరమైన పాటను వినలేక, నీ అందానికి తోడు ఈ పాట కూడా ఎందుకు అని పరిహాసం చేసేవారు. ఆ భక్తుడు ఆ పరిహాసాన్ని భరించలేక తన ఇష్టదైవమైన అరుణాచలేశ్వరుణ్ణి మధురమైన కంఠమివ్వమని కన్నీళ్లతో ప్రార్థించాడు. కాలచక్రం తిరిగిపోయింది. ఆ వైశ్యభక్తుడు ఆంధ్రదేశంలో ఒక సద్బ్రాహ్మణ వంశంలో జన్మించాడు. కర్ణుడు కవచకుండలాలతో పుట్టినట్లు మధుర కంఠంతో పుట్టుకు వచ్చాడు. సంగీత విభవంతో రసజగత్తును పులకింపచేశాడు. ఆయనే శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఈ దేవ రహస్యాన్ని సముద్రాల రాఘవాచార్యులు ఏప్రిల్ పదహారు రెండు వేల సంవత్సరంలో రాత్రి తొమ్మిదిన్నర గంటలకు విజయవాడ వివిధ భారతి కార్యక్రమంలో శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి పాటలు వినిపిస్తూ వెల్లడి చేశారు. ఈ దేవరహస్యం ఆనాడే నాడీ గ్రంథంలో వ్రాయబడి ఉందట. కరుణేంద్ర రూపిత అరుణాచలేశ్వర అని ఘంటసాల గారు ఒక పాటలో పాడిన పాటను మనం వింటూ ఉంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ఓం అరుణాచలేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.